Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ఎంతో రుచికరమైన semiya payasam ఎలా చేయాలో చూద్దాం. అలాగే దీని వెనకాల ఉన్న స్టోరీ కూడా తెలుసుకుందాం.
మా సైడ్ సేమియా పాయసంకున్న స్టోరీ మీకు చెప్తాను, వినండి. పెళ్లి చూపుల్లో రెండు కుటుంబాలకి ఆ సంబంధం ఓకే అనిపిస్తే ఆ రోజు వండే వంటకాలలో సేమియా పాయసాన్ని కంపల్సరీగా వండుతారు. అప్పట్లో స్వీట్ షాప్స్ ఎక్కువ ఉండేవి కావు కాబట్టి సేమియా పాయసమే ఈజీ అయిన రెసిపీ అండ్ తొందరగా అయిపోయే రెసిపీ కాబట్టి దీన్ని చూస్ చేసుకుని దీన్ని వండేవారు. రెసిపీలోకి వెళ్తే ముందుగా ఒక కడాయిలో ఒక 50 ml గీని వేసుకొని అది వేడయ్యాక ఒక 30 to 40 grams కాజును వేసి గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా గోల్డెన్ ఫ్రై అయితే సరిపోతుంది. అదే కడాయిలో ఒక 30 to 40 grams ఎండు ఖర్జూర అంటే కిస్మిస్ని వేయించి వీడియోలో చూపించే విధంగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, మాడిపోతాయి. ఇలా వీడియోలో చూపించే విధంగా కాస్త పొంగితే సరిపోతుంది. అదే కడాయిలో ఒక 30 to 40 grams pumpkin seeds అంటే గుమ్మడి గింజలు వేసి కాస్త గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి, ఇలా వీడియోలో చూపించే విధంగా. అదే కడాయిలో ఒక కప్పు సేమియాని వేసి గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదనుకుంటే మాడిపోతుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా కిందికి పైకి అంటూ ఉండాలి, లేదనుకుంటే కిందివి మాడిపోతాయి, పైనవి అలాగే ఉంటాయి. ఇలా వీడియోలో చూపించే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అదే కడాయిలో ఒక 500 ml వరకు పాలను పోసుకోవాలి. వేడి కడాయిలో ఒకటేసారి పాలను పోస్తే ఇలా ఫాగ్ వచ్చింది కాబట్టి నేను ఒక 250 ml వరకు పాలను ముందు పోసి దాని తర్వాత మరి ఒక 250 ml పాలను పోసాను. వీడియో క్లారిటీ కోసం నేను 250 ml 250 ml సపరేట్గా తీసి పోసాను. మీరు కావాలనుకుంటే ఒకటేసారి 500 ml వేసేసుకోవచ్చు. పాలను పోసిన వెంటనే సేమియా పాయసాన్ని అటు ఇటు కదపాలి, లేదు అనుకుంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు పాలను మరిగించి సేమియా ఉడికింది అని అనిపిస్తే ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో ఒక కప్పు నేను చక్కెరని తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించే విధంగా కాసేపు కలిపి లో ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వండి. కాసేపు అయ్యాక టేస్ట్ అండ్ థిక్నెస్ని పెంచడానికి నేను కొద్దిగా కస్టర్డ్ పౌడర్ని కొన్ని పాలల్లో కలిపి ఇలా లిక్విడ్ ఫామ్లో చేసి నేను సేమియా పాయసంలో వేశాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేయండి, లేదనుకుంటే దీన్ని స్కిప్ చేసేసేయండి. కాస్త ఉడికాక ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అన్నీ వేసి కొద్దిగా కలిపితే సరిపోతుంది. ఇలాచీ పౌడర్ వేసే క్లిప్ మిస్ అయింది. కాస్త ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన semiya payasam రెడీ. దీన్ని మీరు వేడివేడిగా కానీ లేదా కొద్దిగా చల్లారిన తర్వాత కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. స్టోరీలోకి వెళ్తే ఒక కొత్త తరానికి మొదటి ప్రారంభం ఈ సేమియా పాయసంతో మొదలవుతుంది.
మీ సైడ్ ఈ సేమియా పాయసానికి ఉన్న స్టోరీ ఏంటో తెలియజేయండి. అండ్ ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటారు మా ఛానల్ పేరుని.
We make for you, we make everything easy for you.